అందరికీ నమస్తే అండి. కార్తీక మాస వైభవం మూడవ రోజు మనం ఏం నేర్చుకుందామంటే, శివ సంకల్ప సూక్తం మనస్సును శుద్ధి చేస్తుంది. కాబట్టి ఈ మాసంలో శివుణ్ణి తప్పక సాయం ప్రదోష కాలంలో అర్చించండి. వైష్ణవాలయాన్ని పగలు దర్శించండి. ఓంకారమైన ప్రణవమే పురుషోత్తముడు, అదే మన ఆత్మస్వరూపం కూడా. కాబట్టి ఆ ఓంకార ప్రణవమే ఎప్పుడు ఏకమై ఆ శివకేశవులని ఇరువురిని కూడా మనం కలిసి పూజించడం వల్ల కైలాసం కానీ వైకుంఠం కానీ ఏదో ఒకటి ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా మనకు ఈ కార్తీక మాసంలో గోవులచే, ధనముచే, దీర్ఘాయుష్యను, బలముచే, సంతానముచే, పశువులచే కూడిన సంపదలను ఇస్తాడు ఆ విశ్వేశ్వరుడు. కాబట్టి త్రయంబకుడైన ఆ విశ్వేశ్వరుణ్ణి, తర్వాత త్రిగుణతత్వమైన ఆ పరమాత్ముణ్ణి, ప్రకృతి పుష్టికారకుడైన ఆ జగన్నాథుణ్ణి కూడా మనం ఈ నెలలో చక్కగా పూజించుకొని పండిన దోసకాయను ఒక సద్బ్రాహ్మణునికి దానం ఇస్తూ ఉసిరిక దానం కూడా చేసుకుంటే సత్ఫలితాలను కలిగిస్తుంది. శివ సంకల్పాన్ని ఎల్లప్పుడూ ధ్యానించే బ్రహ్మజ్ఞానులు పరిపూర్ణ మోక్షాన్ని పొందుతారని గో గోవును చక్కగా పూజిస్తూ గోసూక్తం చదువుతూ ఈ నెలనాళ్ళు కూడా గోవులను దానం చేసిన వారికి కానీ గోవులకు గ్రాసం ఇచ్చిన వారికి కూడా చక్కటి ప్రయోజనాలు, శ్రేయోమార్గమైన ఆ శివ సాన్నిధ్యం కానీ వైకుంఠ సాన్నిధ్యం కానీ లభిస్తుందని, పరిపూర్ణ మోక్షాన్ని పొందుతారని సర్వజ్ఞుడు.